Tollywood senior hero megastar Chiranjeevi గారి తమ్ముడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన Tollywood star hero Pawan Kalyan గారు ప్రస్తుతం నెంబర్ వన్ హీరో స్థానంలో కొనసాగుతున్న విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఫ్యాన్ బేస్ దేశంలోని ఏ హీరోకి సొంతం కారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఒక రేంజ్లో ఉంటున్న విషయం తెలిసిందే. గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు సినిమాలని కాస్త పక్కన పెట్టారు. ఇక అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి సినిమాల కోసం ఆయన అభిమానులు కళ్ళు కాచేలా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. లాస్ట్ సినిమా థియేటర్లకు వచ్చి దాదాపు కొన్ని సంవత్సరాలు కావస్తోంది. ఇక ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో మరోసారి మన ముందుకు వస్తారనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల అది వాయిదా పడింది. వచ్చే నెలలో ఈ సినిమా ఖచ్చితంగా థియేటర్లకు వస్తుందని అంటున్నారు అభిమానులు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారింటికి తాజాగా ram charan, మెగాస్టార్ చిరంజీవి గారు బిగ్ ఎంట్రీ ఇచ్చారట. కొద్దిసేపు ముచ్చటించుకున్నారట ఫ్యామిలీ విషయాలు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అనంతరం పవన్ కళ్యాణ్ గారు రామ్ చరణ్కి ఖరీదైన గిఫ్ట్ కూడా ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా ఎమోషనల్ అట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లో నూట యాభై ఆరవ సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ఇక ram charan పెద్ది సినిమాతో వచ్చేటది ram charan పుట్టినరోజు కానుకగా ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు.